అందరికీ నమస్కారం. చాలా మంది ముత్తైదువులు అలాగే కొత్తగా వివాహమైన వారిలో చాలా మందికి మంగళసూత్రం పెరిగితే ఎలా కూర్చుకోవాలో తెలియదు. పెరిగింది అని చెప్పగానే చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే మంగళసూత్రం తెగింది అని చెప్తూ ఉంటారు. కానీ అలా చెప్పడం కూడా అశుభమని పెద్దలు చెప్తూ ఉన్నారు. దాన్ని మంగళసూత్రం పెరిగింది అని చెప్పుకోవాలి. సో ఈ మంగళసూత్రం పెరిగినప్పుడు దాన్ని ఎలా కూర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. తాళిబొట్టు కూర్చుకోవటానికి గురువారం మంచి రోజు. అలాగే శుక్రవారం, మంగళవారం, శనివారాల రోజున తాళిబొట్టును కూర్చుకోకూడదు. అలాగే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఒకవేళ కూర్చుకున్న ఉదయం పన్నెండు గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. గొలుసు బంగారంది అయినా సూత్రాలు మాత్రం పసుపు తాడుకే గుచ్చుకోవాలి. అంతేకాకుండా సూత్రాలతో పాటు నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. ఇవి కూర్చుకునే సమయంలో అప్పటి వరకు ఒక పసుపు